ఈరోజు పాలకూర మురింగా పౌడర్ అండ్ ఎగ్తో మీకు ఒక curry చూపించాలనుకుంటున్నానండి. చేద్దామా మరి? స్టార్టింగ్ అయితే మనం స్టవ్ ఆన్ చేయాలి కదండి, యాజ్ యూజువల్గా స్టవ్ ఆన్ చేశాను. ప్లస్ ఆయిల్ ఆయిల్ వేస్తున్నాను. ఇవ ఇది కామన్ థింగే. ఆలివ్ ఆయిల్ ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను ఈరోజు. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి ఎండుమిర్చి వెల్లుల్లి వెల్లుల్లి వేస్తున్నానండి. వెల్లుల్లి అది వేసిన తర్వాత కొంచెం కరివేపాకు. ఇవి వేసిన వేగాయండి. వేగిన తర్వాత మనం ఆనియన్ పచ్చిమిర్చి, ఆనియన్ విత్ పచ్చిమిర్చి రెండు యాడ్ చేశాను. ఆనియన్ పచ్చిమిర్చి వేగుతూ ఉన్నప్పుడే ఇందులో మనం స్టార్టింగ్ కొంచెం సాల్ట్ సాల్ట్ పసుపు యాడ్ చేస్తాం కదండి. ఉల్లిపాయ మాయిశ్చర్ రావటానికి సాల్ట్, పసుపు పసుపు యాడ్ చేశాను. ఇవి వేగుతూ ఉన్నప్పుడు కొంచెం సేపు వీటిని హైలో బాగా హీట్ అవనిచ్చి మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకుంటే జస్ట్ ఒక త్రీ మినిట్స్లో మనకి ఉల్లిపాయ మనం అనుకున్నట్టుగా మంచిగా మగ్గిపోతుంది. ఉల్లిపాయ మగ్గిన తర్వాత మిగతా ప్రాసెస్ చేద్దామండి. చూడండి, ఓపెన్ చేసి చూస్తున్నాం కదా. ఓపెన్ చే ఇంకా కొంచెం ఇంకో టూ మినిట్స్ మగ్గితే కనుక ఉల్లిపాయలు మగ్గిపోతాయి. ఇంకొకటి ఏంటి మీకు చూపించాలనుకుంటున్నానంటే, నా దగ్గర ఉన్న ఈ చిన్న రోల్ అండి, బుల్లిది, ఇత్తడిది. నాకు చాలా నచ్చి దీన్ని అమెజాన్లో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా తెప్పించుకున్నాను. ఇందులోనే అన్నీ మనం దంచుకోవటానికి మామూలు రోల్ కాకుండా ఇత్తడిది చాలా బాగుంటుంది ఇది. ఇందులోనే వెల్లుల్లి ఏది దంచినా కానీ దీంట్లో దంచుతుంటాను. అమెజాన్లో దొరుకుతుంది ఇది, చాలా బాగుంది ఇది, ముద్దుగా ఉంటుంది అన్నమాట కిచెన్లో.
curry ఆల్రెడీ ఉల్లిపాయ మగ్గు మగ్గుతుంది మగ్గింది. ఈ స్టేజ్లో మురింగా పౌడర్, నేను ఇట్లా పౌడర్ చేసి మునగాకు దొరికినప్పుడు నీడలో ఆరబెట్టి ఇట్లా పౌడర్ చేసి ఉంచుకుంటానండి. ఇది ఎందుకంటే చాలా మునగాకులో అన్ని ఉన్న విటమిన్స్ ఇంకెందులో లేవని డాక్టర్స్ చెప్తున్నారు కదా, అందుకని కర్రీస్లో ఏంటంటే విడిగా అంటే మనం పెద్దగా యూజ్ చేయమని చెప్పి ఇట్లా ఆకుకూరలు వండేటప్పుడు వేరే కర్రీస్లో కొంచెం పౌడర్ యాడ్ చేసేస్తుంటాను అనమాట. curry టేస్ట్ వస్తుంది, మన బాడీకి కావాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయి కాబట్టి కొంచెం పౌడర్ వేసి వేగే వేగుతూ ఉన్నప్పుడే పాలకూర కూడా యాడ్ చేసేస్తాను. పాలకూర యాడ్ చేసి పాలకూర మంచిగా కొంచెం మగ్గుతూ ఉన్నప్పుడు నెక్స్ట్ ఏం చేయాలనేది చెప్తాను. పాలకూర వేసాను కదండి, పాలకూర వేసాక పాలకూర ఇలా వే కాసేపు ఆయిల్లో మనం దీని పచ్చి వాసన పోయే వరకు మంచిగా మగ్గనిద్దాం. నేను చేసే కర్రీస్ అయితే కొంతమంది చూస్తున్నారండి, లైక్స్ వస్తున్నాయి కొన్ని. కొంచెం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాగా చేస్తానండి నేను కర్రీస్. నా కర్రీస్ అన్నీ మీరు ఒకసారి చేసి చూస్తూ ఉండండి, కొంచెం టేస్ట్ తెలుస్తుంది. మా హస్బెండ్ అయితే అబ్బో చాలా బాగా చేసా ఉంటారు. ఊరికే అంటున్నారు అనుకుంటున్నారు కదా మీరు, కాదండి, నిజంగా ఇచ్చే కాంప్లిమెంటే.
అంతేగా అంతేగా.
ఇంకా వెరైటీ ఆఫ్ కర్రీస్ చేస్తుంటాను, ట్రై చేయండి తప్పకుండా. పాలకూర మనకి మురింగా పౌడరు పూర్తిగా మగ్గిపోయిందండి. ఈ మగ్గిపోయిన ఈ స్టేజ్లో ఏంటంటే మనం కొంచెం ధనియా జీలకర్ర పౌడరు, జస్ట్ మన టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేద్దాం. కారం యాడ్ అయ్యాక యాడ్ చేసిన తర్వాత జస్ట్ మనం ఎగ్స్, మీకు ఎక్కువ ఎగ్స్ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఎలా కావాలంటే అట్లా Egg ఇట్లా కొట్టి వేసేద్దామండి. సారీ, Egg ఇలా వేసిన తర్వాత కొంచెం సేపు దీన్ని ఏమీ కదపకుండా, మనం ఈ స్ట్రక్చర్ కదపకుండా ఇట్లా ఉంచేద్దామండి. కొంచెం లో ఫ్లేమ్ పెడదాం, ఇట్లా ఉంచేద్దాం. ఇది జస్ట్ ఇట్లా ఉంచి కాసేపు మూత పెట్టేస్తే Egg అంతా మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ మూత తీసి దీన్ని చూద్దామండి. అప్పటిదాకా దీనికి రెస్ట్ ఇద్దాం కాసేపు.
Egg వేసిన తర్వాత ఇదిగోండి ఇట్లా మనం దీన్ని మామూలుగా మనం Egg పొరటు చేసినప్పుడు ఎట్లా వస్తుందో సేమ్ అట్లానే ఇది Egg అంతా స్ప్రెడ్ అవుతుంది. దీని తర్వాత ఒకసారి మనం ఇట్లా మొత్తం అంతా అడుగు నుంచి కలి కలు కలుపుకోవాలి. కర్రీస్ చేసినవి అయితే చూస్తున్నారండి, చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. జస్ట్ సబ్స్క్రైబ్ చేయండి చూసినప్పుడు. ఇదిగోండి curry అయిపోయింది. ఫైనల్ అవుట్పుట్ ఇలా వస్తుంది అనమాట. Egg మిక్స్ అయిపోయి ఇట్లా curry మనం ఇది ఏంటంటే చపాతీలో, పుల్కాలో, పూరీలో, రైస్లో ఎందులో అయినా కూడా బాగుంటుందండి. ఇది మనకి మంచి పోషకాహారము, ఎగ్స్ ఉన్నాయి, ప్రోటీన్, ఆకుకూరలు ఉన్నాయి, ఏ విటమిన్, మొరింగాలో ఉన్న విటమిన్స్ అసలు ఇంకా ఏ ఆకుకూరలో లేవు కదండి. కాబట్టి ఇది మనకి చాలా డెలీషియస్ curry ప్లస్ చాలా రిచ్ విటమిన్స్ ఉన్న curry. ట్రై చేయండి ఈ విధంగా, బాగుంటుంది. ఓకేనండి, ఓకే అండి.